గ్రేటర్ వరంగల్ పరిధిలోని చెరువులు, కుంటలకు రక్షణ లేకుండా పోయింది. ప్రజల తాగు, సాగునీటి అవసరాల కోసం కాకతీయులు నిర్మించిన 202 చెరువుల్లో 52 చెరువులు మాయమైపోయాయి. మిగిలిన చెరువులు కబ్జా కోరల్లో చిక్కుకుని వెలవెలలాడుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి చెరువులను కాపాడాలంటున్నారు స్థానికులు. చెరువుల పరిరక్షణ కమిటీ సభ్యులు కూడా దీనిపై యుద్ధం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
కాకతీయుల రాజధాని ఓరుగల్లు చెరువులకు పెట్టింది పేరు. గొలుసుకట్టు చెరువులే ప్రధానంగా అటు వ్యవసాయం కానీ ఇటు తాగునీరు, సాగునీరు అన్నిటికి సంబంధించినంత వరకు వరంగల్లో చెరువుల ఏర్పాటు జరిగింది. అప్పుడు చెరువుల తవ్వకం జరగడంలో ప్రధాన పాత్ర ప్రధానంగా గొలుసుకట్టు విధానాన్ని అనుసరిస్తూ కాకతీయులు చెరువులు తవ్వించారు. ఆ తర్వాత క్రమక్రమంగా ప్రస్తుతం ఏవైతే చెరువులు ఉన్నాయో అవన్నీ కూడా కబ్జాలకు గురి కావడం, దాని ద్వారా కబ్జాలకు గురైన చెరువుల పరిస్థితి వల్ల ప్రస్తుతం వరంగల్ ముంపు ముప్పున ఉన్న పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు ఉన్న చెరువు విస్తీర్ణం ఇప్పుడు పూర్తిగా సగానికి పైగా తగ్గిపోయిన నేపథ్యంలో వరంగల్లో ఉన్న చెరువులన్నీ కూడా పూర్తిగా కబ్జాల పాలవుతున్నాయి. ప్రస్తుతం చెరువుల పరిరక్షణ సమితి ఈ కబ్జాలపై పోరాటం చేస్తూ వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా కబ్జాలకు సంబంధించి ఎక్కడెక్కడ కబ్జాలు జరిగాయి ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు పెరమల లక్ష్మణ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు యాక్చువల్లీ ఏంటి, వరంగల్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ చెరువులకు సంబంధించి ప్రధానంగా కబ్జాలకు గురైన చెరువులు ఏంటి?
గతంలో కాకతీయ రాజులు ప్రజల క్షేమం కోసము గొలుసుకట్ట చెరువులు తవ్వించారు. చిన్నబడ్డ చెరువు 100 ఎకరాలు, అది రాను రాను 30 ఎకరాలు కబ్జా అయ్యి 70 ఎకరాలు ఉన్నది. ఇప్పుడు మట్టెవాడ కోట చెరువు ఉన్నది 159 ఎకరాలు, 159 50 ఎకరాలు కబ్జా అయింది. చుట్టుపక్కల మొత్తం కబ్జా చేసిండ్రు. ఆయకట్టు చెరువు అది. అటువంటిది ఇప్పుడు 660 ఎకరాల చెరువు భద్రకాళి చెరువు 330 ఎకరాలు అయింది. ఆ 330 ఎకరాల మొన్న పద్మాక్ష ఒకటి సైడ్లో 30 ఎకరాలు కబ్జా అయింది, 300 మిగిలింది. 300 మిగిలింది. ఇప్పుడు అంటర్ రోడ్ సైడ్లో ఆ సైడ్లో కూడా కొంత మొత్తం రాజీవ్ నగర్ కాలనీ, ఆ నగర్ కాలనీ, ఎన్టీఆర్ నగర్ కాలనీ, సంతోష్ మాతా గుడి వెనుక G+1 G+2 నిర్మాణాలు జరిగినాయి. అక్కడ పర్మిషన్ ఇచ్చింది మున్సిపాలిటీ. అప్పటి నుండి ఫైట్ చేస్తాను మేము. తర్వాత బెస్తం చెరువు ఉన్నది. ఆ బెస్తం చెరువు 115 ఎకరాలు. ఆ 115 ఎకరాలు ఇప్పుడు 30-40 ఎకరాలు గుడిసెలేసిండ్రు, అదే ఆక్రమించుకున్నారు. పట్టించుకుంటే నాదు లేడు.
సో అంటే ఇప్పుడు ఈ నాలాల కబ్జా, తర్వాత చెరువుల కబ్జా, ప్రధానంగా భద్రకాళి చెరువు అది ఎక్కడి నుంచి పోయిన సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరం కానీ వరదలు రావడానికి, వరదలతో మొత్తం నగరం మునిగిపోవడానికి ఇది ఒక కారణంగా చెప్పొచ్చా?
నాలాల మీద కబ్జాలే కారణం నగరం మునిపోవడానికి. శివనగర్ నాలాల నుండి మొత్తం చుట్టుపక్కల గ్రామాల నుండి ఒక 10 ఫీట్ల నాలా ఉంది అక్కడ వందన స్కూల్ పక్క వాడుకుంటారు. అటువంటి నాలా మీద కబ్జా చేస్తే నగరం మునిగిపోయింది. అప్పుడు ఎస్ఆర్ఆర్ తోట తర్వాత అన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు అధికారులు 2 కోట్ల శాంక్షన్ అయింది, ఇంతవరకు పద్ధతులు లేదు, ఏం లేదు. పర్సంటేజీలు తీసుకున్నారు కానీ పనులు ప్రారంభం కాలేదు. కాంట్రాక్టర్ కూడా కష్టమైనట్టు ప్రకటిస్తారు.
ప్రతిసారి గ్రీవెన్స్లా ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు ఏం రెస్పాండ్?
లేదు, దున్నపోత మీద వర్షం పడ్డట్టే. ఆ మొత్తం మేము ఇచ్చిన గ్రీవెన్స్ల ఫోటోలతో సహా ఆధారాలతో సహా ఇస్తాను. సొంత ఖర్చులు పెట్టి ఫోటోలు తీపిచ్చి ఆధారాలతో సహా ఇస్తాను. దాన్ని ఇంతవరకు ఆ చెత్తబుట్టలో పడుతున్నాయి. అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. ఫస్ట్ ముందుగా అక్రమ నిర్మాణాలు ఎక్కడెక్కడున్నాయి నాలాల మీద అవి తొలగించాలి.
9 ప్రధానమైన చెరువులకు సంబంధించి మీరు ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు అధికారులు ఏమంటున్నారు?
నిన్న కమిషనర్ కలిసితే ఉత్తగా ఇనిషియలేషన్ కమిషనర్ బేనమ్మ గారు రాయి get then enquiry immediately take action అని. ఇప్పుడు ఎట్లా ఇరిగేషన్ ఒకటి, రెవెన్యూ, బిల్డింగ్స్ ముగ్గురు పోతారు. ముగ్గురు ఆ కబ్జా ఎవరి దగ్గర ఉంటారో వాళ్ళ దగ్గర 3000 తీసుకుంటారు. తీసుకొని వానికి ఎన్బోస్ ఇస్తారు. అది తప్పు. డైరెక్ట్ కార్పొరేషన్ అక్రమ నిర్మాణం గురించి కార్పొరేషన్కి వేయాలి. వీళ్ళు ఏం చెప్తారంటే చెరువు శిఖరాలలో కూడా వాళ్ళు సర్వే నెంబర్ పక్క చేసి వీళ్ళకు పర్మిషన్ ఇస్తారు.
ఇది మొత్తంగా చెరువుల కబ్జాకు సంబంధించి వరంగల్లో ఉన్న 9 ప్రధానమైన చెరువుల్లో, వరంగల్ నగరంలో ఉన్న 9 ప్రధానమైన చెరువుల్లో, ట్రై సిటీస్లో ఉన్న చెరువుల్లో దాదాపుగా సగానికి పైగా కబ్జాకు గురైన పరిస్థితి. అందులో నాలాలు ఏర్పాటు చేసిన చోట నాలాలు కూడా పూర్తిగా కబ్జాకు గురైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. నాలా పూర్తిగా కుంచించుకుపోయింది, అటు చెరువులు పూర్తిగా కుంచించుకుపోయిన పరిస్థితి. సో ప్రస్తుతం చెరువులను కాపాడే పరిస్థితి, చెరువులను కాపాడే దిశగా అటు ప్రభుత్వ యంత్రాంగం ముందుకు కదలాల్సిన అవసరం ఉంది. తూతు మంత్రంగా తనిఖీలు చేయడం, వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత 1-2 కట్టడాలు కూలగొట్టడం, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ కన్స్ట్రక్షన్స్ కంటిన్యూ అవుతున్న పరిస్థితి. ఎఫ్టీఎల్ పరిధిలో ఎక్కడైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అందుకు సంబంధించి ఖచ్చితంగా ఒక కఠినమైన చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెరువుల పరిరక్షణ సమితి అయితే కోరుకుంటుంది. అంతేకాకుండా మొత్తం వరంగల్ నగరంలో ఉన్న చెరువులను, వరంగల్ మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువులను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత అటు ప్రభుత్వంతో పాటు ప్రజల మీద కూడా ఉంది. ఆ దిశగా ప్రభుత్వంతో పాటు ప్రజలు కలిసి రావాలని hmtv కూడా కోరుకుంటుంది. చెరువుల పరిరక్షణ మన బాధ్యతగా ప్రతి ఒక్కరు గుర్తెరగాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు రామరాజుతో రంగనాథ్, hmtv, Warangal నుంచి.